ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 25 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, చురుకైన విద్యార్థిగా అయి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే పురుషార్థం చేయండి. సోమరి విద్యార్థిగా అవ్వరాదు. ఎవరికైతే రోజంతా బంధుమిత్రులు గుర్తుకు వస్తూ ఉంటారో వారు సోమరులు. ఈరోజు ప్రశ్న, సంగం యుగంలో అందరికంటే భాగ్యశాలురు అని ఎవరిని అంటారు? జవాబు, ఎవరైతే తమ శరీరము, మనసు, ధనము అన్నిటినీ సఫలం చేసుకున్నారో లేక చేస్తున్నారో వారు భాగ్యశాలురు. కొంతమంది చాలా ఉదాసీనంగా దురదృష్టవంతులుగా ఉంటారు. అటువంటి వారి భాగ్యంలో లేదని భావించబడుతుంది. వినాశనము చాలా సమీపంలో ఉంది. ఏదైనా చేసుకోవాలని అర్థం చేసుకోరు. ఇప్పుడు తండ్రి సన్ముఖంలో వచ్చి ఉన్నారు. మనదంతా సఫలం చేసుకుంటామని భాగ్యశాలి పిల్లలు ధైర్యం చేసి అనేక మంది భాగ్యాన్ని తయారు చేసేందుకు నిమిత్తంగా అవ్వాలని భావిస్తారు. పాట, అదృష్టాన్ని మేల్కొల్పుకుని వచ్చాను. ఓం శాంతి. పిల్లలైన మీరు మీ భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. గీతలో శ్రీకృష్ణుని పేరు వేసేశారు. కానీ నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను అని భగవంతుడు చెప్తున్నారు. శ్రీకృష్ణునిలాగా అవ్వటం మీ లక్ష్యం. నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా చేస్తానని చెప్పిన వారు శివ భగవానుడు. కనుక తప్పకుండా శ్రీకృష్ణుడు మొదట రాకుమారునిగా అవుతాడు. అంతేకాని కృష్ణ భగవాను వాచ కాదు. పిల్లలైన మీ లక్ష్యం కృష్ణుడు. ఇది పాఠశాల, చదివించేవారు భగవంతుడు. మీరందరూ రాకుమార రాకుమార్తెలుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, మళ్ళీ శ్రీకృష్ణునిగా అయ్యేందుకు అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో మీకు నేను ఈ జ్ఞానం వినిపిస్తాను. ఈ పాఠశాలకు టీచర్ శివబాబా, శ్రీకృష్ణుడు కాదు. శివబాబాయే దైవీ ధర్మాన్ని స్థాపన చేస్తారు. మేము మా భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని పిల్లలైన మీరు అంటారు. ఇప్పుడు పరంపిత పరమాత్మ ద్వారా భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని ఆత్మలకు తెలుసు. ఇది యువరాజు యువరాణులుగా తయారయ్యే భాగ్యం. ఇది రాజయోగం కదా. శివబాబా ద్వారా మొట్టమొదట స్వర్గంలోని రెండు ఆకులుగా రాధాకృష్ణులు వస్తారు. మీరు తయారు చేసిన ఈ చిత్రాలు సరైనవి.
అర్థం చేయించేందుకు బాగున్నాయి. గీతాజ్ఞానం ద్వారానే భాగ్యం తయారవుతుంది. భాగ్యం మేల్కొని ఉండేది, అది మళ్ళీ తెగిపోయింది. అనేక జన్మల అంతిమంలో మీరు పూర్తి తమోప్రధాన బికారులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ రాకుమారులుగా అవ్వాలి. మొదట తయారయ్యేది రాధాకృష్ణులే, తర్వాత వారి రాజధాని కూడా నడుస్తుంది. రాజధానిలో కేవలం ఒక్కరే ఉండరు కదా. స్వయంవరం తర్వాత రాధాకృష్ణుల నుండి మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. నరుని నుండి రాకుమారునిగా అవుతారన్నా నారాయణునిగా అవుతారన్నా రెండూ ఒకటే. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారని మీకు తెలుసు. స్వర్గము సంగం యుగంలోనే స్థాపనై ఉంటుంది. అందుకే సంగం యుగంను పురుషోత్తమ యుగమని అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతుంది. మిగిలిన ధర్మాలన్నీ వినాశనమైపోతాయి. సత్యుగంలో ఒకే ఒక ధర్మం ఉండేది. ఆ చరిత్ర భూగోళం మళ్ళీ తప్పకుండా రిపీట్ అవుతుంది. స్వర్గం మళ్ళీ స్థాపన అవుతుంది. అందులో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది ఫరిస్తాన్, ఇప్పుడిది కబ్రిస్తాన్. అందరూ కాంచిత్పై కూర్చుని భస్మైపోతారు. సత్యుగంలో మీరు భవనాలు మొదలైనవి తయారు చేస్తారు. అంతేగాని క్రింద నుండి బంగారు ద్వారకా గాని లేక లంక గాని రాదు. ద్వారక ఉండవచ్చు, కానీ లంక ఉండదు. రామరాజ్యాన్ని బంగారు యుగమని అంటారు. ఉన్న సత్యమైన బంగారం అంతా దోచుకోబడింది. భారతదేశం ఎంత ధనవంతంగా సంపన్నంగా ఉండేదో మీరు అర్థం చేయిస్తారు. దివాలా తీసిందని, బీదదైపోయిందని చెప్పటం చెడ్డ మాటేమీ కాదు. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేదని, అక్కడ ఏ ఇతర ధర్మమూ లేదని మీరు అర్థం చేయించగలరు. ఇదెలా సాధ్యం? అక్కడ కేవలం దేవతలే ఉంటారా అని చాలామంది అడుగుతారు. అనేక మతాలు మతాంతరాలు ఉన్నాయి. ఒకే ధర్మం మరో ధర్మంతో కలవదు. ఎంత ఆశ్చర్యం! ఎంతమంది పాత్రధారులున్నారు! ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతూ ఉంది. మనం స్వర్గవాసులుగా అవుతామని గుర్తుంటే సదా హర్షితముఖులుగా ఉంటారు. పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. మీ లక్ష్యము ఉన్నతమైంది కదా. మనము మనుషుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా అవుతాము. స్వర్గస్థాపన జరుగుతూ ఉందని బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. ఇది కూడా సదా గుర్తుంచుకోవాలి. కానీ మాయ క్షణక్షణం మరిపింపచేస్తుంది. భాగ్యంలో లేకుంటే బాగుపడరు. అసత్యాన్ని చెప్పే అలవాటు అర్ధకల్పం నుండి ఏర్పడింది. అది తొలగిపోదు. అసత్యాన్ని కూడా ఖజానాగా భావించి అట్లే తమ వద్దనే ఉంచుకుంటారు. దాన్ని వదలకుండా ఉంటే వీరి భాగ్యం అంతే అని భావించబడుతుంది.
తండ్రిని స్మృతి చేయరు. మమకారం పూర్తిగా తొలగిపోయినప్పుడే స్మృతి ఉంటుంది. మొత్తం ప్రపంచంపై వైరాగ్యము, మిత్రులను బంధువులను చూస్తున్నా చూడనట్లే ఉండాలి. వీరంతా నరకవాసులు, శ్మశాన గృహస్థులని భావిస్తారు. ఇదంతా సమాప్తమవనున్నది. ఇప్పుడు మనం ఇంటికి వాపస్ వెళ్ళాలి. కనుక సుఖధామంను శాంతిధామమును మాత్రమే గుర్తు చేసుకుంటారు. మనము నిన్న స్వర్గవాసులుగా ఉండేవారము, రాజ్యపాలన చేసేవారము. ఇప్పుడది పోగొట్టుకున్నాము. మళ్ళీ మనం మన రాజ్యం తీసుకుంటాము. భక్తి మార్గంలో ఎంతగా తలలు వంచి నమస్కరించారో, ఎంత ధనం నాశనం చేసుకున్నారో పిల్లలు అర్థం చేసుకోగలరు. పిలుస్తూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు, కానీ ఏమీ లభించదు. చివర్లో చాలా దుఃఖం కలిగినప్పుడు బాబా రండి, సుఖధామానికి తీసుకెళ్ళండి అని ఆత్మ పిలుస్తుంది, స్మృతి చేస్తుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తమవనున్నది. ఇది మీరు చూస్తారు. ఇప్పుడిది మన అంతిమ జన్మ. ఇందులో మనకు మొత్తం జ్ఞానమంతా లభించింది. జ్ఞానము పూర్తిగా ధారణ చేయాలి. భూకంపాలు మొదలైనవి అకస్మాత్తుగా జరుగుతాయి కదా. హిందుస్థాన్ పాకిస్తాన్ విభజనలో ఎంతమంది మరణించి ఉంటారు? పిల్లలైన మీకు ప్రారంభం నుండి చివరి వరకు అంతా తెలిసిపోయింది. ఇంకా ఏదైనా మిగిలి ఉంటే అది కూడా తెలుస్తూ పోతుంది. కేవలం ఒక్క సోమనాథ మందిరమే కాదు, ఇంకా అనేక భవనాలు, మందిరాలు మొదలైనవి కూడా బంగారువే ఉంటాయి. తర్వాత ఏమవుతుంది? ఇవన్నీ ఎక్కడికి పోతాయి? భూకంపంలో అన్నీ లోపలికెళ్ళి ఇక బయటికే రావా? లోపల చెడిపోతే ఏమవుతుంది? పోను పోను మీకంతా తెలుస్తుంది. బంగారు ద్వారక మునిగిపోయిందని అంటారు. ఇప్పుడు మీరంటారు, డ్రామాలో అది క్రిందకి వెళ్ళిపోయింది. చక్రం తిరిగితే అది మళ్ళీ పైకి వస్తుంది. అయినా మళ్ళీ తయారు చేయవలసి వస్తుంది. ఈ చక్రం బుద్ధిలో స్మృతి చేస్తూ చాలా సంతోషంగా ఉండాలి. ఈ చిత్రాన్ని జేబులో ఉంచుకోవాలి. ఈ బ్యాచ్ సేవకు చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇంత సేవ ఎవరూ చేయటం లేదు. పిల్లలైన మీరు రైల్లో కూడా చాలా సేవ చేయగలరు. అయితే రైల్లో ఏ సేవ చేస్తున్నారో ఆ సమాచారాన్ని కూడా బాబాకు ఎవ్వరూ రాయరు. మూడో తరగతి పెట్టెలో కూడా సేవ చేయవచ్చు. కల్పక్రితం ఎవరైతే అర్థం చేసుకున్నారో, ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అయ్యారో వారే అర్థం చేసుకుంటారు. మనుషుల నుండి దేవతలనే గాయనముంది. మనుషుల నుండి క్రైస్తవులు, మనుషుల నుండి సిక్కులని అనరు. మనుషుల నుండి దేవతలుగా అయ్యారు అనగా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అయిందని అర్థం. మిగిలిన వారందరూ తమ తమ ధర్మాల్లోకి వెళ్ళిపోయారు.
వృక్షంలో ఫలానా ఫలానా ధర్మం ఎప్పుడు స్థాపన అవుతుందో చూపించబడింది. దేవతలు హిందువులుగా అయ్యారు. హిందువుల నుండి వేరువేరు ధర్మాలలోకి పరివర్తన అయిపోయారు. తమ శ్రేష్ఠ ధర్మంను, కర్మను వదిలి ఇతర ధర్మాల్లోకి పోయిన వారు కూడా మళ్ళీ వస్తారు. చివర్లో కొద్దిగా అర్థం చేసుకుంటారు, ప్రజల్లోకి వస్తారు. అందరూ దేవీ దేవతా ధర్మంలోకి రారు. అందరూ తమ తమ విభాగాలలోకి వెళ్ళిపోతారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ప్రపంచంలోని వారు ఏమేమో చేస్తున్నారు. ధాన్యం కొరకు ఎన్నో ఏర్పాట్లు చేస్తారు. పెద్ద పెద్ద మిషన్లు ఏర్పాటు చేస్తారు. అయినా ఏమీ జరగదు. ఈ సృష్టి తమో ప్రధానంగా అయ్యే తీరాలి. మెట్లు క్రిందకి దిగే తీరాలి. డ్రామాలో ఏది రచింపబడిందో అది జరుగుతూనే ఉంటుంది. మళ్లీ నూతన ప్రపంచం స్థాపన అయ్యే తీరాలి. ఇప్పుడు ఏ సైన్స్ నేర్చుకుంటారో దానివలన కొన్ని సంవత్సరాల్లో చాలా తెలివైన వారిగా అవుతారు. ఆ సైన్స్ ద్వారానే అక్కడ మంచి మంచి వస్తువులు తయారవుతాయి. ఈ సైన్స్ అక్కడ సుఖం నిచ్చేదిగా ఉంటుంది. ఇక్కడ సుఖం చాలా కొద్దిగా ఉంది, కానీ దుఃఖం చాలా ఎక్కువగా ఉంది. ఈ సైన్స్ వచ్చి ఎంతకాలమైంది? ఇంతకుముందు ఈ కరెంటు కానీ గ్యాస్ కానీ ఏవీ లేవు. ఇప్పుడు ఏమైపోయిందో చూడండి. అక్కడకు అందరూ నేర్చుకునే వస్తారు. పనులు త్వర త్వరగా అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఇళ్ళు ఎలా తయారవుతున్నాయో చూడండి. అన్నీ సిద్ధంగా ఉంటాయి. ఎన్ని అంతస్తులు కడుతున్నారు? అక్కడ ఇలా ఉండదు. అక్కడ అందరికీ తమ తమ పొలాలుంటాయి. పనులు మొదలైనవేవీ ఉండవు. అక్కడ లెక్కలేనంత ధనం ఉంటుంది. భూమి కూడా ఎంత కావాల్సినా ఉంటుంది. నదులన్నీ ఉంటాయి. కాలువలు ఉండవు. అవి తర్వాత తవ్వబడతాయి. పిల్లలకు ఆంతరికంలో ఎంత సంతోషముండాలి. మాకు డబల్ ఇంజిన్ లభించింది. పర్వతం పైకి పోవాలంటే రైలుకు డబుల్ ఇంజిన్ లభిస్తుంది. పిల్లలైన మీరు కూడా సహయోగం చేస్తారు కదా. మీరు చాలా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. ఈ మహిమ కూడా గాయనం చేయబడింది. మనం ఈశ్వర్య సేవాదారులమని మీకు తెలుసు. శ్రీమతంను అనుసరించి సేవ చేస్తున్నారు. బాబా కూడా సేవ చేసేందుకే వచ్చారు. ఒకే ధర్మాన్ని స్థాపించి అనేక ధర్మాలను నాశనం చేయిస్తారు. ఇక కొంత సమయం తర్వాత చాలా గలాటాలు జరగటం మీరు చూస్తారు. ఇప్పుడు కూడా కొట్లాడుకుని బాంబులు వేస్తారేమో అని భయపడుతూనే ఉన్నారు. నిప్పురవ్వలైతే చాలా జరుగుతూ ఉంటాయి. పరస్పరం పదే పదే కొట్లాడుకుంటూ ఉంటారు. పాత ప్రపంచం సమాప్తమయ్యే తీరాలని పిల్లలకు తెలుసు.
మనం మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తయింది. అందరూ ఒక్కసారే వాపస్ వెళ్ళిపోతారు. మీలో కూడా క్షణక్షణం స్మృతి ఉండేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. డ్రామానుసారం చురుకైన విద్యార్థులు, మందబుద్ధి గల విద్యార్థులు ఇరువురు ఉన్నారు. చురుకైన విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మందబుద్ధి గలవారు రోజంతా కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూనే ఉంటారు. తండ్రిని స్మృతి చేయరు. వారికి రోజంతా బంధుమిత్రులే చాలా గుర్తుకొస్తూ ఉంటారు. ఇక్కడ అవన్నీ మర్చిపోవలసి ఉంటుంది. మనము ఆత్మలము. ఈ శరీరం అనే తోక వేలాడుతూ ఉంది. మనము కర్మాతీత అవస్థను పొందుకుంటే ఈ తోక ఊడిపోతుంది. కర్మాతీత స్థితి వచ్చి ఈ శరీరం సమాప్తమైపోవాలని, మనం శ్యామం నుండి సుందరంగా అవ్వాలనే చింత ఉంది. శ్రమ చేయాలి కదా. ప్రదర్శనలో ఎంత శ్రమ చేస్తారో చూడండి. మహేంద్ర ఎంత ధైర్యం చేశాడు. ఎంతో కష్టపడి ఒంటరిగానే ప్రదర్శనలు మొదలైనవి చేస్తాడు. శ్రమకు ఫలం కూడా లభిస్తుంది కదా. ఒక్కడే ఎంత అద్భుతం చేశాడు, ఎంతమందికి కళ్యాణం చేశాడు. బంధుమిత్రులు మొదలైన వారి సహాయంతోనే ఎంత పని చేశాడు. అద్భుతం. బంధుమిత్రులకు ఈ ధనం మొదలైన వాటిని ఈ కార్యంలో ఉపయోగించండి. అట్లే పెట్టుకుని ఏం చేస్తారు అని చెప్తాడు. ధైర్యంగా సెంటర్ కూడా తెరిచాడు. ఎంతమంది భాగ్యాన్ని తయారు చేశాడు. ఇటువంటి వారు 5-6 మంది ఉన్నా ఎంత సేవ జరుగుతుంది. కొంతమంది చాలా దురదృష్టవంతులు ఉంటారు. వారి భాగ్యంలో లేదని భావించబడుతుంది. వినాశనం చాలా సమీపంగా ఉందని, ఏదైనా చేసుకోవాలని వారికి అర్థం కాదు. ఇప్పుడు ఈశ్వర అర్థం మనుషులు చేసే దానం వలన ఏమీ లభించదు. ఈశ్వరుడైతే ఇప్పుడు స్వర్గరాజ్యం నిచ్చేందుకు వచ్చారు. దానపుణ్యాలు చేసేవారికి ఏమీ లభించదు. సంగం యుగంలో ఎవరైతే తమ తనువు, మనసు, ధనము అన్ని సఫలం చేసుకున్నారో లేక చేసుకుంటూ ఉన్నారో వారే అదృష్టవంతులు. కానీ భాగ్యంలో లేకుంటే వారికి అర్థమే కాదు. వారు కూడా బ్రాహ్మణులే, మనం కూడా బ్రాహ్మణులమే అని మీకు తెలుసు. మనం ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీల్ము. బ్రాహ్మణులు అనేక మంది ఉన్నారు. వారు గర్భజనితులు, మీరు ముఖవంశావళి. శివజయంతి సంగం యుగంలో జరుగుతుంది. ఇప్పుడు స్వర్గాన్ని తయారు చేసేందుకు తండ్రి మన్మనాభవ అను మంత్రంను ఇస్తారు. నన్ను స్మృతి చేస్తే మీరు పవిత్రంగా అయి పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు.
ఇటువంటి యుక్తులతో కరపత్రాలు అచ్చువేయించాలి. ప్రపంచంలో చాలామంది చనిపోతారు కదా. ఎక్కడైనా ఎవరైనా మరణిస్తే అక్కడికి వెళ్ళి కరపత్రాలు పంచాలి. తండ్రి వచ్చినప్పుడే పాత ప్రపంచం నాశనమవుతుంది. దాని తర్వాత స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఎవరైనా సుఖధామానికి వెళ్ళాలనుకుంటే మంత్రం మన్మనాభవ. ఇటువంటి రసవత్తరమైన ప్రింట్ చేసిన కరపత్రాలు అందరి వద్ద ఉండాలి. శ్మశానంలో కూడా పంచవచ్చు. పిల్లలకు సేవ చేయాలనే ఆసక్తి ఉండాలి. సేవ చేసేందుకు యుక్తులైతే చాలా తెలుపుతారు. ఇది మంచి రీతిగా రాయాలి. లక్ష్యమేమో రాయబడి ఉంది. అర్థం చేయించేందుకు చాలా మంచి యుక్తి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, కర్మాతీత అవస్థను ప్రాప్తి చేసుకునేందుకు ఈ శరీరం అనే తొక్కను మర్చిపోవాలి. ఒక్క తండ్రి తప్ప ఏ బంధుమిత్రులు మొదలైన వారెవ్వరూ గుర్తురాకూడదు. ఈ శ్రమ చేయాలి. సెకండ్ పాయింట్, శ్రీమతంను అనుసరించి ఈశ్వర్య సేవాదారులుగా అవ్వాలి. తనువు, మనసు, ధనము అన్ని సఫలం చేసుకుని శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. ఈరోజు వరదానము, కర్మభోగము అనే పరిస్థితి యొక్క ఆకర్షణను కూడా సమాప్తం చేసే సంపూర్ణ నష్టో మోహాభవ. ఇప్పటి వరకు ప్రకృతి ద్వారా ఏర్పడిన పరిస్థితులు మీ స్థితిని ఎంతో కొంత తమ వైపుకు ఆకర్షిస్తున్నాయి. అన్నిటికంటే ఎక్కువగా మీ దేహం యొక్క లెక్కాచారము, మిగిలిన ఉన్న కర్మభోగ రూపంలో వచ్చే పరిస్థితులు తమ వైపు ఆకర్షిస్తున్నాయి. ఎప్పుడైతే ఈ ఆకర్షణ కూడా సమాప్తమైపోతుందో అప్పుడు సంపూర్ణ నష్టోమోహులని అంటారు. దేహం యొక్క, దేహ ప్రపంచం యొక్క ఏ పరిస్థితి కూడా మీ స్థితిని కదిలించరాదు. ఇదే సంపూర్ణ స్థితి. ఎప్పుడైతే ఈ స్థితి వరకు చేరుకుంటారో అప్పుడు సెకండ్లో మీ మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో సహజంగా స్థితమవ్వగలరు. స్లోగన్: పవిత్రతా యొక్క వ్రతం అన్నిటికంటే శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతం. ఇందులోనే అతీంద్రియ సుఖం ఇమిడి ఉంది. అచ్చా, ఓం శాంతి.